హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ కృష్ణవేణి మార్కెట్లో ఉన్న శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ కండి. Shop number sixty two sixty three. చాలా పెద్ద హోల్సేల్ షాప్ అండి. షాప్స్ వాళ్ళు, సేల్స్ చేసుకునే వాళ్ళు ఇక్కడి నుంచే స్టాక్ అయితే తీసుకెళ్తూ ఉంటారండి. మీ అందరికీ ఆల్రెడీ కూడా తెలుసు, మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఇక్కడి నుంచి కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. షాప్కి విజిట్ అయితే ఇవ్వటమే కాకుండా చక్కగా సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేస్తారండి. చక్కగా సేల్స్ వాళ్ళైనా ఎవరైనా కూడా విజిట్ అవ్వచ్చు. కంపల్సరీ నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి, లేదంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. కలెక్షన్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపించాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి.
హాయ్ అండి. ఆ, ఇప్పుడు మనం కాటన్ శారీస్ అని చెప్పాము లాస్ట్ వీక్ వీడియోలో, మలాయి కాటన్ చూపించాము. మరి ఇప్పుడు స్పెషల్ ఐటమ్ ఏంటని చెప్పి చూస్తున్నారా? ఎండాకాలం కదండి, కాటన్ శారీస్ చూపిస్తాం.
ఓకే.
కాటన్లో కూడా ఇప్పుడు మనకి చాలా రకాలు ఉంటాయండి.
హ్మ్.
కాటన్లో బాటిక్స్ ఉంటాయి, అలాగే ప్రింట్, ఈ బాటిక్ ప్రింట్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయండి.
హ్మ్.
బగ్రూ ప్రింట్ అంటారు, అజ్రక్ ప్రింట్ అంటారు, అలాగా చాందిని ప్రింట్ అంటారు. అలాగా డిఫరెంట్గా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, వేరియంట్స్
చూడాలే గాని కాటన్‌లో గూడా వందలాది వెరైటీస్ ఉంటాయి.
ఉంటాయండి. ప్రతి దానికి బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చేవి ఉంటాయి, అలా డిఫరెంట్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
So ఇప్పుడు మనం తీసుకుంది ఈ వీడియోలో మనం కేవలం బాటిక్ శారీస్ మాత్రం చూస్తాం.
okay.
Only Hundred count మీద వచ్చాయి.
okay. బాతిక్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
బాటిక్లో డిఫరెంట్ అండి. దీనిలోనే Contrast borders వస్తాయి, సెల్ఫ్ వస్తాయి, ఫ్యాబ్రిక్ చేంజ్ అయిపోద్ది, కాటన్ ఫ్యాబ్రిక్ చేంజ్ అయిపోద్ది, అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
Okay sir. హ్మ్. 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 ఓకే.
సో ఇవాళ ఇదిగోండి, ఇప్పుడు మనం చూపించే కాటన్ బాటిక్ అండి. ఇది హెవీ బాటిక్,
హ్మ్.
ప్రతిదీ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో మనకి వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ అండి.
హ్మ్.
సో పళ్ళు పార్ట్ నుంచి ఈ శారీ వచ్చి ఇలా ఆల్ ఓవర్ వస్తుంది.
హ్మ్.
ఇది contrast border and contrast blouse, running blouse వస్తుంది సపరేట్గా.
ఓకే.
దీనిలో డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుందండి మీకు.
కలర్ చార్ట్ కూడా సూపరుందండి.
యాక్చువల్గా మీకు కలర్ చార్ట్తో పాటు ప్రైస్ ఈసారి నేను రివీల్ చేయట్లేదండి, మళ్ళీ మీరు ఇంకో విధంగా అనొద్దు. ఎందుకంటే ఇక్కడ చూపించే బాటిక్కి మేము స్క్రోల్ చేసినప్పుడు లాస్ట్ టైము ఆ ప్రైస్ మేము టెక్స్ట్ మెసేజ్ ఇస్తే ఈ ప్రైస్ ఇదేనా అని చెప్పి అడుగుతున్నారు.
హ్మ్.
సో అందువల్ల మేము ప్రైస్ రివీల్ చేయట్లేదు. సో ఈ బాటిక్లో డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఇలా వస్తాయండి.
ఓకే.
ఈ బాటిక్లోనే ఇప్పుడు టై అండ్ టై అండి.
హ్మ్. ఆల్రెడీ మీకు చెప్పామండి. కాటన్స్ ఎవరికైనా కావాలి అంటే కేవలం టూ థర్టీ రూపీస్ నుంచే స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇలా డిఫరెంట్ వెరైటీస్‌ని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది కాబట్టి మీరు విజిట్ అవ్వండి. సేల్స్ వాళ్ళైనా, అలాగే ఓన్ పర్పస్ అయినా మీకు సింగిల్ పీస్ కూడా హోల్‌సేల్ ప్రైస్‌కే ఇస్తారు.
సో ఇప్పుడు చెప్పినట్టు టెస్ట్ మీకు ఈ ప్రైస్ టూ థర్టీ కాదండి, మళ్ళీ ఇట్లాగే మిస్ హ్యాండ్లింగ్ అవుతుంది కాబట్టి ముందు చెప్తున్నాము.
హ్మ్. అవును. కేవలం స్టార్టింగ్ ప్రైస్ అండి మేము చెప్పింది.
స్టార్టింగ్ ప్రైస్ అండి.
కాకపోతే చూపించడం మీకు లాస్ట్ టైం కొన్ని మోడల్స్ అయితే చూపించాము కాబట్టి ఇప్పుడు ఇంకొన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాము.
ఇది ఇది కాంట్రాస్ట్ అండి, బాటిక్లో కాటన్ బేస్లో హెవీ మెటీరియల్.
Okay sir.
ఇది వచ్చేసరికి డ్యూ డ్రాప్స్ అండి. టై అంటే షిబోరి బార్డర్ వస్తుంది.
అవును.
సో దీనిలో డార్క్ చార్ట్ వస్తుంది. ఆ కింద మ్యాచింగ్ వచ్చేసరికి మీకు క్లారిటీగా చూపిస్తాను. డార్క్ మ్యాచింగ్, ఇది వచ్చి డస్టీ మ్యాచింగ్ అండి.
ఇదొక డిఫరెంట్ మోడల్ అండి. బావుంది. హ్మ్.
ఇలా డస్టీ మ్యాచింగ్తో టై అండ్ టై బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఓకే.
సో
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి.
ఇలా ఇది డిఫరెంట్ అండి. మళ్ళీ ఒక్కొక్క ఫ్యాబ్రిక్లోనే మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే హెవీ కౌంట్తో ఇప్పుడు బాడీ డిజైన్ టై అండ్ టై అండి.
హ్మ్. సూపర్ అండి.
దీన్నే షిబోరి అంటారు, టై అండ్ టై అంటారు, విత్ బాటిక్స్ అండి.
అసలు ఎంత బాగున్నాయి కాటన్‌లో గూడా. హ్మ్.
సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీకు అర్థం కాకపోతే ఒకటి ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి, ఇది tie and tie body design అంతా మీకు టై అండ్ టై వస్తుంది ఇట్లాగా
హ్మ్. ఓకే.
టై అండ్ టై. ఇది పళ్ళు పార్ట్ అండి మీకు, ఇది పళ్ళు.
పల్లు సూపర్ ఉందండి అసలు. హ్మ్. చాలా బాగుంది.
సో బ్లౌజ్ కాంట్రాస్ట్ అన్నాం కదండి.
అవును.
సో ఇది కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్లో వస్తుంది మీకు.
కాంట్రాస్ట్‌లో ప్లెయిన్ వచ్చేసింది మనకి. హ్మ్. ఓకే.
ఇది హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది,
హ్మ్.
బాట్ టై అండ్ టై డిజైన్ వస్తుంది. సో ఈ ప్రైస్ ఇట్లాగా డిఫరెంట్ మ్యాచింగ్స్ మీకు అవైలబుల్లో ఉంటాయండి.
హ్మ్.
డిఫరెంట్ కలర్స్ అండి.
హ్మ్. మీకు కాటనే చూపిస్తున్నాం కదా, కాటనే ఉంటాయని అనుకోవద్దండి. ఫ్యాన్సీ, పట్టు అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు అంతా సమ్మర్ కాబట్టి చిన్న ఏజ్ వాళ్ళైనా పెద్ద ఏజ్ వాళ్ళైనా కాటన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి కాటన్ అయితే కొన్ని మోడల్స్ షేర్ చేస్తున్నాము ఈ వీడియోలో.
సో కాటన్స్లో కూడా మనం కేవలం బాటిక్లోనే ఎన్ని మోడల్స్ చూపించామండి, కాంట్రాస్ట్ చూపించాం, బార్డర్స్ షిబోరి చూపించాం, బా అలాగే సెంటర్ డిజైన్స్ చూపించాము.
అవును. హ్మ్. అవును.
సో ఇదంతా త్రీ మోడల్స్ ఓన్లీ బాటిక్ ఒక ఫ్యాబ్రిక్లో ఒక ప్రైస్లోనే చూపించామండి.
త్రీ మోడల్స్ చూపించారు ఇప్పటికే. అవును. ఇన్ని రకాలు ఉంటాయని చూస్తున్నారు కదండి. మీరు విజిట్ అయితే మరికొన్ని మోడల్స్ అయితే చక్కగా చూసుకోవచ్చు.
ఇంకొన్ని మోడల్స్ మళ్ళీ చూపిస్తాము.
Okay sir. ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
సేమ్ అండి, ఈ వీడియోలో కూడా సేమ్.
ఓకే. హ్మ్.
ఇది బాటిక్ అండి, ఇది
ఓకే. బాటల్ బాతిక్‌లోనే ఇంకొక డిఫరెంట్ మోడల్.
ఇది సాఫ్ట్ కాటన్ అండి.
హ్మ్.
ఇది ఇప్పుడు యూజ్ చేసేది ఎక్కువ యూసేజ్, హోమ్ యూసేజ్లో ఇంట్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా కంఫర్ట్ ఫీల్గా ఉంటుంది. Light weight and soft item.
చాలా బాగుంది. చూస్తుంటేనే మనకు తెలుస్తుందండి సాఫ్ట్ అని చెప్పేసి.
ఇది మలై ఫీల్ వస్తుంది అనమాట, సాఫ్ట్ ఫీల్ వస్తుంది.
హ్మ్.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే.
ఓన్లీ డార్క్ మ్యాచింగ్ అండి, దీనిలో లైట్ మ్యాచింగ్, డస్ట్ మ్యాచింగ్ అని అలా ఉండదు.
హ్మ్.
చాలా సాఫ్ట్ అనమాట. దీనిలో వచ్చేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీనిలో కూడా సెల్ఫ్ అనేది రాదు.
హ్మ్.
ఇవన్నీ మరి దానిలో చూపించినట్టే మీకు single matching, contrast matching, tie and tie అలా అన్ని రకాల మోడల్స్ మీకు కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా వస్తాయి అని చెప్పినట్టు. డార్క్, ఇది డస్టీ అండి, డస్టీ కలర్.
హ్మ్.
అలా మీకు అంటే సెట్ వైజ్గా ఉంటాయండి మన దగ్గర. మీకు జస్ట్ వీడియో పర్పస్ మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాము. కాంట్రాస్ట్ కొన్ని, ప్లెయిన్ కొన్ని, టై అండ్ టై కొన్ని అలా చూపిస్తున్నాము.
హ్మ్.
సో ఇవన్నీ బాటిక్లో సాఫ్ట్ కాటన్లో బాటిక్స్ అండి.
ఓకే.
సో ఇలా మీకు డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుంది.
ఇలా డిఫరెంట్ దీనిలో కూడా మీకు ప్రైసెస్ ఉంటాయండి.
కలర్స్ కూడా బాగా వచ్చాయి. హ్మ్.
సాఫ్ట్ కాటన్ విత్ బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. సో అందుకే ప్రైసెస్ ఏమీ రివీల్ చేయట్లేదు ఈ వీడియోలో.
అవును. చక్కగా మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుందండి. ఆ ప్రైస్ అనేది ఇప్పుడు ఇచ్చేది కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం ఈ మార్కెట్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా హోల్సేల్ ప్రైస్కే సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు. చక్కగా విజిట్ అవ్వండి, యూస్ చేసుకోండి. ఇప్పుడు కాటన్లో ఏ మోడల్ చూపించబోతున్నారు సార్?
కాటన్లో కూడా ఇప్పుడు మల్టీ కలర్ షేడెడ్లో బాటిక్ డిజైన్స్ అండి.
ఓకే.
అందాక చూపించింది సాఫ్ట్ కాటన్ అండి.
హ్మ్.
అలాగే ఇది ప్రీమియం క్వాలిటీ బాటిక్స్ ఒకటి చూపించాం కదా.
అవును.
సో దీనిలో అట్లాగే ఇది ఎకానమీ సబ్ బడ్జెట్ అండి.
ఓకే.
బాటిక్స్ వస్తాయి ఇట్లాగా డిఫరెంట్ డిజైన్స్,
అసలు డిజైన్ చూడండి, ఎక్సలెంట్గా ఉందండి.
ఇలా డిఫరెంట్ మ్యాచింగ్స్తో వస్తాయండి.
హ్మ్.
Different matching, different different designs అండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు మీకు.
ఓకే. హ్మ్.
ఇలాగ different matchings with blouse items మీకు అవైలబుల్లో ఉంటాయండి. ఇవన్నీ ఎకానమీ రేంజ్లో అండి మీకు ఫర్ సేల్ పర్పస్కి ఎకానమీ బడ్జెట్.
హ్మ్.
ఇది స్టార్చ్ అండి, ఈ స్టార్చ్ కంపల్సరీ పెట్టాల్సిందే, సాఫ్ట్ కాటన్కి అవసరం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇవన్నీ మీకు డిఫరెంట్ ఇలా డిఫరెంట్ నాకు ఊరికే ఇప్పుడు వీడియోకి మీకు టూ డిజైన్స్ మిక్స్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఈ బాటిక్ కాటన్ అనేది ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవాలమ్మా. మామూలుగా డైరెక్ట్గా ఇది చూపించాము, ఇది రేట్ తక్కువది, ఇది ఎక్కువది అని చెప్పి చెప్పడానికి వీడియోలో అర్థం కాదు.
హ్మ్.
సో కన్ఫ్యూజన్ వస్తుంది న్యూ స్టార్టప్స్ వాళ్ళకి మనం చేసే వీడియో కాబట్టి.
హ్మ్.
ఇక అదర్స్ ఎవరైనా చూస్తే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చెప్పక్కర్లేదు.
అవును.
సో ఇదేంటంటే మీకు రెండు వందల డెబ్బై రూపాయల నుంచి కూడా మీకు విత్ బ్లౌజ్ ఐటము బాటిక్ టెస్ట్లో క్యాటలాగ్స్ తయారైనాయి. So depends upon the quality.
హ్మ్.
క్వాలిటీని చూసి మీరు దీన్ని ఏంటనేది మీరు పట్టుకుంటే కానీ క్వాలిటీ చూసి మీరు చెప్పలేరు ఎవరును.
అవును.
సో అందుకే మేము వచ్చి ఒకసారి విజిట్కి రమ్మంటున్నాము. విజిట్కి వస్తేనే మీకు ఇంకొన్ని గైడెన్స్ మేము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, హోమ్ సేల్స్ కానీ న్యూ స్టార్టప్స్ కానీ.
అవును.
అలాగే చెప్పడం మర్చిపోయాను, నిన్న మనం చేసిన వీడియోకి అలా ఇలా రెస్పాన్స్ లేదండి. సో నా వ్యూవర్స్ అందరు చూస్తున్నారు అని చెప్పి నాకు ఇంకా మంచి స్ట్రాంగ్ బిలీఫ్ వచ్చింది.
హ్మ్.
ఎందువల్లంటే రెస్పాండ్ న్యూ హోమ్ సేల్స్ చేసేవాళ్ళు కానీ న్యూ స్టార్టప్స్ కానీ వాళ్ళు నాకు వచ్చి డైరెక్ట్గా అప్రోచ్ అవుతున్నారు. ఈ వీక్ మొత్తం వీళ్ళే వచ్చారు చాలామంది.
ఓకే.
ఇప్పుడు ఆ వీడియోస్ చేసింది ఒక ఎత్తు అయితే నిన్న చేసిన నేను సో స్పూన్ ఫీడింగ్ ఇచ్చినట్టు నేను మొత్తం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాల్సింది ఉంది, ఒక సబ్జెక్ట్ ఒక నిమిషంలో అయ్యేది కాదు కాబట్టి వచ్చినప్పుడు వాళ్ళ లొకేషన్ బట్టి వాళ్ళు వాళ్ళు చదువుకున్న క్వాలిఫికేషన్ బట్టి కూడా డిఫరెన్స్ అవుద్ది.
అవును.
అదేంటంటే వ్యాపారానికి దీనికి సంబంధం ఏంటి అంటారు, కానీ ఉంటుందండి.
హ్మ్.
సో అక్కడ ఉన్న లొకేషన్ బట్టి కానీ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి చుట్టుపక్కల ఉన్న లొకేషన్ బట్టి ఎన్వైర్న్మెంట్ బట్టి మనం చెప్తాము.
హ్మ్.
అలాగే కొన్ని టెక్నిక్స్ కూడా చెప్తాము, ఎలా డిస్ప్లే ఎలా చేయాలనేది.
ఓకే. అవును.
సో దాన్ని బట్టి మనం బిజినెస్ గ్రోత్ అనేది కనిపిస్తుంది.
Okay sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి సార్ వాళ్ళు.
Thank you.
ఓన్లీ మేము ఈ కాటన్స్ చూపించాము ఇవే అని కాదండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా కాటన్స్ అన్నమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీ పట్టు అన్ని రకాలు ఉంటాయి. మీకు ఆల్రెడీ షాప్స్ కూడా చాలా సార్లు చూపించాము. సార్ వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉంది, అది ఫాలో అవ్వచ్చు. మన ఛానల్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు ఐడియా వస్తుందండి. చాలా రకాలైతే ఉంటాయి మీకు, కలంకారీ కానీ నార్మల్ కాటన్, బాతిక్ కాటన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching.